Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని మున్నూరు కాపు సంఘ భవనంలో శుక్రవారం సాయంత్రం మున్నూరు కాపు సంఘ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులు కలికోట రమణయ్య ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. మున్నూరు కాపు సంఘానికి ఎన్నికలు నిర్వహించాలని సమావేశంలో పాల్గొన్న సభ్యులు నిర్ణయించారు. దీనికి సంబంధించి ఈ నెల 22న ఉదయం 11 గంటలకు మంగళవారం తాలూకా మున్నూరు కాపు సంఘ సమావేశం నిర్వహించాలని తీర్మానించడం జరిగింది. కావున ఈ సమావేశంలో ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎన్నికలు నిర్వహించేందుకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఒక వర్గం వారు తమ ఆధ్వర్యంలో తాలూకా మున్నూరు కాపు సంఘం కమిటీని నియమించుకోవడానికి అందరూ ముక్త కంఠంతో ఖండించారు. కావున ఈ నెల 22న జరిగే సమావేశంలో పెద్ద ఎత్తున మున్నూరు కాపు సోదరులు హాజరు కావాలని అధ్యక్షులు కలికోట రమణయ్య, కార్యదర్శి ఎం మాజీ సంతోష్, కోశాధికారి దెబ్బ తిరుపతి జలపతులు కోరారు.
పెద్దలకు విలువేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈరోజు కుల సంఘంలో సంఘటితంగా ఉండేదాన్నే మున్నూరు కాపు కులస్తులు అంటారు. సంఘటితమే లేకుంటే మన కులం అని ఎవరు కూడా అనరు. ఇవాళ మన కులంలో తెలిసి తెలియక తప్పులు చేసినటువంటి వాళ్ళని మీరు తప్పు చేస్తున్నారా బిడ్డ, మన సంఘంలో ఒకటిగా ఉండాలి, రెండు వర్గాలుగా చీల్చొద్దురా, మీరందరూ ఒకటిగా ఉంటేనే మన మున్నూరు కాపు సంఘము సంఘటితంగా ఉండేదాన్నే సంఘం అంటారు. కాబట్టి అట్లాంటి స్థానంలో మనందరం తప్పు చేస్తే చెప్పేటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు కావాలని రెండు వర్గాలుగా సృష్టించి మరి మున్నూరు కాపుని రెండు భాగాలుగా విభజించడానికి ప్రయత్నం చేస్తున్న దానికి మేము ఈరోజు రామయ్య గారికి విన్నవించుకుంటున్నాం. మీరు చేసింది 100%గా మేమందరం ఏకంగా మీరు చేసిన నిర్ణయాన్ని మేము తప్పు పడుతున్నాం తప్ప మేము వేరే దాన్ని మేము తప్పు పట్టట్లేదు. ఈరోజు సుంకర్ తిరుపతి గారు అంటే మా గౌరవం, నాకు ఇలా మంచి మిత్రుడైన నేను గత 15 రోజుల నుంచి కూడా ప్రతి ఒక్కరికి సంఘటితం చేసే విధంగా నేను మాట్లాడుతూ వస్తున్నాను. ఎవరైతే మనకు పోటీలో నీకెవరన్నా పోటీగా ఉంటే వాళ్ళని అవసరం అనుకుంటే కాళ్ళు మొక్కైనా పర్వాలేదు, నిన్నే అధ్యక్షుడిగా ఇదే సంఘ భవనంలో పెద్ద మనుషుల సమక్షంలో, యువత సమక్షంలో, అందరి సమక్షంలో సుంకర్ తిరుపతి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకుందామని మేము కూడా అందరం నిర్ణయించినాం. మరి ఇలా రామయ్య గారికి అది అంతుపట్టట్లేదు. వాళ్ళందరి సమక్షంలో ఎందుకు నేను ఒక్కరే చెప్పిందే వేదం, నా కులం నా సంఘం నాది, నేను జాగా నేను కొన్నా, బిల్డింగ్ నాది, నేను చెప్పినోడే అధ్యక్షుడు కావాలనే విధంగా ఇవాళ మేము ఆయనని వ్యతిరేకించట్లేదు సుంకర్ తిరుపతి గారిని. ఇవాళ వాళ్ళు చేసే తప్పుడు నిర్ణయానికి మేము వ్యతిరేకించాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు ఇవాళ కులంలో అన్నదమ్ముల లెక్క ఉన్నటువంటి
ఈరోజు ఈరోజు వీళ్ళు అనుకోకుండా ఈ రామన్న ఏదైనా చేస్తుండో పెద్ద మనిషి, మేము కూడా ఆయనను గౌరవిస్తున్నాం, గౌరవంగానే మేము ఆయనను అంటున్నాం. కానీ మాకు తెలియకుండా నేను పోని నా టైం అయిపోయింది. ఏదైతే మమ్మల్ని విచారించకుండా ఏక నిర్ణయం తీసుకోడు. ఒకసారి 23 తారీఖు నాడు, 29 తారీఖు నాడు అనుకున్నాం. 29 తారీఖు నాడు ఏదైతే మీటింగ్ ఉందో ఆ రోజు మనం అనుకుంటే అప్పుడు ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళనే మేము ఒప్పుకుంటుంటుంది. తెలో తిరుపతి అయినా పర్వాలేదు, ఇంకెవరైనా పర్వాలేదు, మేము ఆల్రెడీ ఒప్పుకుంటుంటిమి. కానీ ఈ రోజు ఏదైతే ఎవరికి తెలియకుండా కమిటీలు రాకుండా బయట వాళ్ళని పిలిపించుకొని వాళ్ళను 100 ఒక 20-25 మంది కూకుంటే ఇది నిర్ణయించడం కరెక్ట్ కాదు. చూడు మాది ఫోటోలు చూడు, మేము మొత్తం మా కమిటీ పూర వచ్చింది. 20-25 మందిలోకి వెళ్ళి 18 మంది మేము ఇప్పుడు మేము కమిటీ వాళ్ళ ఉన్నాం. మా కమిటీ ఏ నిర్ణయం చేస్తుందో ఆ నిర్ణయానికి అందరు కలిసి కట్టుబడి ఉండాలి. ఏ నిర్ణయం అయినా కానీ అది కట్టుబడి ఉంటేనే పని అవుతుంది, లేకుంటే మాత్రం అది చిల్లాచెల్లి అయిపోతుంది, అది కాని పని. ఎందుకంటే ఏదైతుందో తొందరపడి చేసుడు కూడా కరెక్ట్ కాదు. చేద్దాం, ఇప్పటికి కూడా మించిపోయింది ఏం లేదు, అందరం కలిసి పనిచేద్దాం, చేయండి, చేద్దాం అని చెప్పి.
ప్రస్తుతం కొనసాగుతున్న బాడీ రమణ ఆధ్వర్యంలో ఉన్నది. అధ్యక్షునిగా ఈయన పదవి కాలం పూర్తి అయినట్టు దగ్గర ఈయన ఆధ్వర్యంలో ఎలక్షన్ ఎలా ముందు ఫస్ట్ ఈయన ఆధ్వర్యంలో వెళ్ళిపోవాలి మనం. ఎందుకంటే కొంతమంది తీసుకున్న నిర్ణయం కాదు. సంఘం అంటే సిర్పూర్ తాలూకాలో కనీసం 34,000 మంది ఉన్నారు. ఇంతమంది పెట్టుకొని 10 మంది వచ్చి మేము అధ్యక్షులు అంటే ఇది కరెక్ట్ కాదు. రమణయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ బాడీ ఉంది, పాత బాడీ. అధ్యక్షుడు రమణయ్య, సెక్రటరీ ఎంఆర్ సంతోష్, కోశాధికారి దెబ్బ జరుపుతున్నారు. వీళ్ళ ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో కలిసి మనం ఎలక్షన్ పోవాలి. ఎన్నిక ద్వారా ఎన్నుకుందాము. ఏకగ్రీవం అవుతుందా లేకుంటే ఎలక్షన్ ద్వారా అవుతుందా, పోటీ ఉంటారా వేరే విషయము. ఆ విధంగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఏకపక్షంగా ఈయన అధ్యక్షుడు ఆయన అధ్యక్షుడు ఎంత అసలు సమాజం కాదు. ప్రజాస్వామ్యం స్ఫూర్తికి విరుద్ధం. భారతదేశంలో ఎలక్షన్ ద్వారా జరుగుతూనే ప్రజాస్వామ్యం ప్రాణం ఉంటుంది. అంతేగాని ఏకపక్షంగా ఎప్పుడు 10 మంది ఉంటే ఎంతసేపు సంఘం కొనసాగుతా, డెవలప్మెంట్ కాదు. సో ఎన్నిక ద్వారా ఎలక్షన్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
దగ్గర గోడ అన్నట్టు మాట్లాడతాడు. పెద్ద మనిషి లెక్క ఒక మాట వాల్యూ ఇచ్చి ఉండాలి. ఎందుకంటే 100 మంది వచ్చిన రోజు ఆ రోజు కనీసం 250 మంది వచ్చిండ్రు. ఆ మంది వచ్చినప్పుడు ఎలక్షన్లు పెడతాము, డేట్ డిక్లేర్ చేస్తామని చెప్పారు, అందరికీ సమయాన్ని చెప్పారు. కానీ అదే విధంగా పాటించకుండా ఏ పనిలో పాల్గొనకుండా తన సొంత నిర్ణయం తీసుకోవడం తప్పు. దయచేసి ఈ తప్పుని ఈ ఏదైతే కమిటీ ప్రకటించాలో దాన్ని 24 గంటల లోపు చెల్లుబాటు కాదని మేము అంగీకరిస్తున్నాం.
జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.